హలో వన్ ఈరోజు మనం మనతో పాటు యూపీఎస్సి సిఎస్సి సెవెన్ ఎయిటీ ర్యాంకర్ ఉదయ్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు సో ఆయన మాటల్లో మెయిన్ స్ట్రాటజీ గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్తే అండి ఫస్ట్ వచ్చి యూపీఎస్సి మెయిన్స్ రాసేవారికి ఎలా ప్రిపేర్ అయితే బెటర్ మార్క్స్ అనేవి వస్తాయి అనేది చాలా మంది అభ్యర్థుల్లో ఈ డౌట్ అనేది ఉంది సో దానిపైన మీ యొక్క అభిప్రాయం సో యాక్చువల్గా యూపీఎస్సి ఒక యూపీఎస్ఏ కాదండి ఏదైనా గ్రూప్ వన్ ఏపీఎస్సి కావచ్చు టీజీపీఎస్సి కావచ్చు ఏదైనా గ్రూప్ వన్ కావచ్చు లేకపోతే డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉన్నటువంటి ఏ కైనా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది మెయిన్స్ అప్రోచ్ అనేటువంటిది కీ రోల్ ప్లే చేస్తుంది సెలక్షన్ ప్రాసెస్లో సో నా సెలక్షన్ ప్రాసెస్లో నేను మెయిన్స్ కి ఫాలో అయినటువంటి ఆన్సర్ రైటింగ్ ఫాలో అయినటువంటి ని షేర్ చేస్తున్నాం సో ఫస్ట్ ఏంటంటే మామూలుగా మనకి బేసిక్ స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి నాలెడ్జ్ ని మనం అక్వైర్ చేస్తాం ఎవరైనా వెదర్ ఇట్ ఈస్ యూపీఎస్ఈ సిఎస్ఈ ఆర్ గ్రూప్ వన్ ఏపీఎస్సి ఆర్ టీజీపీఎస్సి ఏవైనా సిలబస్ అకార్డింగ్లీ మనం బేసిక్ ని స్టాండర్డ్ బుక్స్ ని కవర్ చేయాల్సి ఉంటుంది తర్వాత ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది ఇట్ ఈస్ ఎ ఫార్మ్ ఆఫ్ లెటరీ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ అనమాట అంటే మన డిస్క్రిప్షన్స్లో డిస్క్రిప్షన్ మెథడ్లో మనం ఏమన్నా నాలెడ్జ్ని వాళ్ళ క్వశ్చన్కి క్వశ్చన్ అడిగిన దాని డిమాండ్కి తగినట్టుగా మనం ఆ ఆన్సర్ని ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది అయితే ఈ ఆన్సర్ ప్రజెంటేషన్ అనేది స్టాండర్డ్ లో ఉండదు వీటి వేరీస్ డిపెండింగ్ అపాన్ ద క్యాండిడేట్స్ నాలెడ్జ్ అనాలిటికల్ స్కిల్స్ అండ్ ద స్పీడ్ ఆఫ్ రైటింగ్ అండ్ హ్యాండ్ రైటింగ్ అండ్ మెనీ ఫ్యాక్టర్స్ ప్లేసే రోల్ అయితే దీనికి సంబంధించి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే మన స్టాండర్డ్ బుక్స్ ఏవైతే చదువుతామో ఆ నాలెడ్జ్ని బేస్ చేసుకొని డైరెక్ట్ వర్డ్స్ అనేటువంటివి ఉంటాయి లైక్ వైజ్ అనాలిసిస్ క్రిటికల్ అనలైజ్ ఎల్లిసిడేటు ఎగ్జామిన్ విత్ ఎగ్జాంపుల్స్ అన్ని లేకుంటే ఇట్లా డైరెక్టివ్ వర్డ్స్ అనేటువంటివి ఉంటాయి తెలుగులో అయితే విశ్లేషించండి విమర్శనాత్మకంగా విశ్లేషించండి వివరించండి విపులీకరించండి ఇటువంటి వర్డ్స్ డైరెక్ట్ వర్డ్స్ అనేటువంటివి ఉంటాయి సో వాటిని ఫస్ట్ మనం అండర్స్టాండ్ చేసుకోవాలి సో వాటిని మనం ఎట్లా ర్యాండమ్గా గూగుల్ చేసినా వాటికి సంబంధించినటువంటి అనాలసిస్ ఏంటనేటువంటిది డైరెక్ట్ కీవర్డ్ అనేటువంటిది మనకి అర్థమవుతుంది సో అది ఫస్ట్ స్టెప్ దాని తర్వాత వస్తే క్వశ్చన్ యొక్క స్టేట్మెంట్ని దానిలో ఉన్న సప్పట్స్ని చదువుతాం సో క్వశ్చన్ యొక్క స్టేట్మెంటు దాంట్లో రెండు సబ్ పార్ట్స్ ఉన్నాయా ఒక సబ్ పార్ట్ ఉందా సో ఇటువంటి దాన్ని మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సి ఉంటుంది సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాంటెంపరీ రెలవెన్స్ ఆఫ్ ద బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నారనుకోండి సో ఆడ బేసిక్ స్ట్రక్చర్ అనేటువంటిది ఒక పార్ట్ అండ్ కాంటెంపరీ రెలవెన్స్ అనేటువంటిది ఒక పార్ట్ సో ఈ రెండు పార్ట్స్ని మనం అడ్రస్ చేయాల్సి ఉంటుంది అదే ఉమెన్ రైట్స్ దృష్ట్యా రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క సమకాలీన ప్రాధాన్యత ద కాంటెంపరీ రిలవెన్స్ ఆఫ్ బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇన్ ఇన్ ద పర్స్పెక్టివ్ ఆఫ్ ఉమెన్ రైట్స్ అన్నప్పుడు దేర్ ఆర్ త్రీ సబ్ పార్ట్స్ సో త్రీ సబ్ పార్ట్స్ ఒకటి బేసిక్ స్ట్రక్చర్ ఇంకోటి ఉమెన్ ఇష్యూస్ ఉమెన్ రైట్స్ అండ్ కాంటెంపరీ రిలవెన్స్ సో ఇట్లా త్రీ పార్ట్స్ని మనం దానిలో ఉన్న సబ్ ఐడెంటిఫై చేయాలి బేసిక్ వర్డ్స్ అంటే డైరెక్ట్ వర్డ్స్ని తెలుసుకోవటం అదేవిధంగా సబ్ ని ఐడెంటిఫై చేయటం సో ఇది క్వశ్చన్ ని అండర్స్టాండింగ్ చేసుకోవటం అయితే ఆన్సర్ని ఎలా ప్రజెంట్ చేయాలి ఆన్సర్ని ఎలా రాయాలి ఆన్సర్ రైటింగ్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అనే ఆస్పెక్ట్కి వచ్చినట్టయితే ఫస్ట్ మన బేస్ ని మనం యూజ్ చేస్తాం సో దాన్ని దీంట్లో మూడు నాలుగు ప్రాసెస్లో ఉంటాయి మన కాగ్నేషన్లో జరిగేటువంటివి అవి ఏంటంటే ఫస్ట్ రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ని మనం ఏ బేసిక్ సోర్స్ నుంచి చదివినా దాని నుంచి రీకలెక్షన్ చేసుకోవటం మనం జ్ఞప్తికి తెచ్చుకోవటం అనేది అంటారు తెలుగులో సో ఆ జ్ఞాపకాన్ని తెచ్చుకోవడం జ్ఞప్తికి తెచ్చుకోవటం అనేటువంటి చేసినప్పుడు రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దాన్ని క్వశ్చన్ అడిగినటువంటి విధానాన్ని బట్టి ఆ క్వశ్చన్కి తగిన విధంగా అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ విశ్లేషణ చేయటం సో ఆ అనలిటికల్ పార్ట్ అనేటువంటిది దాని తర్వాత రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తర్వాత కంపోజింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ లైక్ ఒక సాంగ్ని ఎలా అయితే ఆ చరణాలకి వాటికి తగ్గట్టు ట్యూన్స్ని వాద్యాలని ఇన్స్ట్రుమెంట్స్ని ఎలా ట్యూన్ చేస్తామో సో దాన్ని మన ఆన్సర్ కూడా ఒక ఒక లయాత్మకమైన ద సింకర్నైజేషన్ మెలోడియస్ మన ఆన్సర్ని క్వశ్చన్ కి తగ్గట్టుగా కంపోజ్ చేయాల్సి ఉంటుంది సో రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కంపోజింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ దేర్ కమ్స్ ద ప్రజెంటేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ సో ఆ ప్రజెంటేషన్ అనేటువంటిది ఎలా చేస్తాం మామూలుగా ఇంటర్వ్యూలో అయితే ఓకల్గా చేస్తాం లో అయితే ఎంసీక్యూస్ని ఐడెంటిఫై చేస్తాం అదే మెయిన్స్లో అయితే ఒక ఒక స్ట్రక్చర్లో దాన్ని మనం హ్యాండ్ రై హ్యాండ్ రిటర్న్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేస్తాం సో రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కంపోజింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ప్రెజెంటేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ సో ఈ నాలుగు ప్రాసెస్లు సైమల్టేనియస్గా మన కాగ్నేషన్ అంటే బ్రెయిన్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట సో ఇదంతా ఒక్కసారిగా డెవలప్ అవటం అనేటువంటిది ఉండదు అమ్మ గా అభ్యర్థులు ఏం చేస్తుంటారంటే ఆ వాటి యొక్క ఇవి నేను ఫస్ట్ రాసిన ఆన్సర్ ని ద బెస్ట్ ఆన్సర్ ద ఎక్సలెంట్ ఆన్సర్ రాయాలనేటువంటి ఆలోచనతో ఉంటారు సో అది చాలా తప్పు అనమాట సో ఎందుకనంటే ఆన్సర్ రైటింగ్ అంటే మెయిన్స్ రైటింగ్ అనేటువంటిది ఒక ఒక కి ఆన్సర్ చేయటం అనేటువంటిది ఇట్ ఈజ్ ఎ స్కిల్ నాలెడ్జ్ కాదు ఇది నాలెడ్జ్ కాదు సో స్కిల్ అనేటువంటిది ఎప్పుడు పర్ఫెక్ట్ అవుతుంది డే బై డే డే బై డే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడే అది పర్ఫెక్షన్ లోకి మనం వస్తాం సో అంటే ఒక కుండను తయారు చేయాలనుకోండి మట్టిని తీసుకొని వచ్చి మనం సార్లు ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ నూట ఒక్కోసారి మంచిగా ద పర్ఫెక్ట్ మాడ్యులర్ మాడ్యులర్ పార్ట్ అనేటువంటిది మనం చేస్తాం అనమాట సో అట్లా మనం మెయిన్స్ ప్రాక్టీస్ అనేటువంటి దాన్ని ఫస్ట్లోనే పర్ఫెక్షన్ కోసం ట్రై చేయకూడదు సో దాని ఇదన్ని ఎలా స్టార్ట్ చేయాలి సో మనం చూసుకున్నాం రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కంపోజింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ ఆఫ్ ఇన్ఫర్మే ప్రజెంటేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అన్నింటిలో మనం ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి ఫస్ట్ ఒక ప్రివి పీవైక్యూస్ క్వశ్చన్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తీసుకోండి క్యూ ఒక క్వశ్చన్ తీసుకోండి తీసుకొని పర్సే గాంధార శిల్పకలను మధురా శిల్పకలను పోల్చుతూ విమర్శనాత్మక పరిశీలన చేయండి ద కంపేర్ అండ్ కాంట్రాస్ట్ ద గాంధారా అండ్ మధురా స్టైల్ ఆఫ్ స్కల్చర్స్ ఎన్ని క్రిటికల్ మేనర్ అని క్వశ్చన్ అనుకోండి ఫస్ట్ మీకు ఏం తెలుస్తుంది రెండు ఓకే రో మీకు విమర్శనాత్మక పరిశీలన చేయటం పోల్చి చూడటం అనేది తెలియకపోవచ్చు కానీ మీకు గాంధార శిల్పకళ మధుర శిల్పకళకు సంబంధించినటువంటి జ్ఞానం అయితే అంటే నాలెడ్జ్ అయితే ఉంటుంది సో మధురా శిల్పకళ యొక్క లక్షణాలు ఇవి సో గాంధార శిల్పకాల లక్షణాలు అక్కడ యూజ్ చేసిన స్టోన్ వేరే ఎక్కడ యూజ్ చేసిన స్టోన్ వేరే అక్కడ యూజ్ చేసిన అవుట్లై వేరే ఇక్కడ యూజ్ చేసిన అవుట్లైన్ వేరే ఇక్కడ యూజ్ చేసే థీమ్ వేరే అక్కడ యూజ్ చేసే థీమ్ వేరే సో ఇట్లా మీకు ఫస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది సో దీన్ని మీరు ఇక్కడ శాండ్ స్టోన్ ఉపయోగించారు అక్కడ రెడ్ స్టోన్ ఉపయోగించారు లేకపోతే ఇక్కడ బుద్ధిస్టు థీమ్ ఎక్కువ ఉంటుంది అక్కడ ఆల్ రిలీజియస్ త్రీ అన్ని రిలీజియన్స్ యొక్క థీమ్ ఉంటుంది సో ఇక్కడ ఫైన్ మైన్యూట్ డీటెయిల్స్ కూడా చెక్కబడి ఉంటాయి అక్కడ మైన్యూ డీటెయిల్స్ ఉండవు అక్కడ తర్వాత అక్కడ హ్యాలో ఉంటుంది ఆ శిల్పకళలో ఇక్కడ హ్యాలో ఉండదు సో ఇటువంటి కంపేర్ అండ్ కాంట్రాస్ట్ అనేటువంటిది గ్రాడ్యువల్గా మీకు ఎవాల్వ్ అవుతుంది మీ నాలెడ్జ్ని మీరు ప్రజెంట్ చేసే క్రమంలో సో ఈ విధంగా ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది స్టార్ట్ చేయాలి దాన్ని అట్లా స్టార్ట్ చేసిన తర్వాత మీ పీర్ గ్రూప్కి ఫస్ట్ చూపించండి పియర్ గ్రూప్ చూపించినప్పుడు చెప్తారు ఇట్లా చేయాలి ఇది ఈ పాయింట్ మిస్ అయింది ఆ పాయింట్ మిస్ అయిందని ఓకే దట్ ఈస్ ద ఫైనెస్ట్ ప్రాసెస్ అయితే ఈ క్రమంలో ఫస్ట్ టైం ఇనిషియల్ టైంలో మనకి ఒక క్వశ్చన్కి ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ తీసుకోవచ్చు ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోమింగ్ బ్రెయిన్ స్ట్రోమింగ్ అంటేనే ఇది రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కంపో అనాలిసిస్ అండ్ కంపోజింగ్ ఇదంతా బ్రెయిన్ స్ట్రోమింగ్లో పార్ట్ సో ఈ ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుతుంది అప్పుడు మనం వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు ఇట్ ఈస్ వెరీ క్వైట్ కామన్ విత్ ఎవ్రీ ఆస్పెంట్ నాకు కూడా నేను ఫస్ట్ క్వశ్చన్స్ రాసినప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ పట్టాయి సో అప్పుడు మనం గ్రాడ్యువల్ గా రోజు ప్రాక్టీస్ చేసే కొన్ని ఈ టైం అనేటువంటిది స్పేస్ కంప్రెస్ అవుతూ ఇన్ టైంలోకి వస్తుంది దాన్ని మనం ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మాత్రమే అడ్రస్ చేయగలుగుతాం ఆ విధంగా సో ఫస్ట్ ఇన్స్టెంట్లో మనం ని దానికి డిమాండ్ తగ్గట్టు మనకి తెలిసింది రాస్తాం ఫస్ట్ మనకి ఏం తెలుసో అదే రాస్తాం తర్వాత క్వశ్చన్ డిమాండ్ తగ్గట్టు రాసే విధంగా మనకి జ్ఞానం అనేటువంటిది వస్తుంది అదేంటి పీర్ గ్రూప్ కావచ్చు మెంటార్స్ కావచ్చు లేకపోతే ఎవరైనా ఫ్యాకల్టీ కావచ్చు వాళ్ళు చూపించినప్పుడు కరెక్షన్ చేసుకున్నప్పుడు తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళినప్పుడు ఇన్ టైంలో రాయటం అనేటువంటి క్వశ్చన్ డిమాండ్ తగ్గట్టు రాయటం అనేటువంటి జరుగుతుంది ఫస్ట్ ఏ మనకేం తెలుసు రాస్తాం తర్వాత క్వశ్చన్ డిమాండ్ తగ్గట్టు రాస్తాం తర్వాత ఇంకా ఎఫెక్టివ్ రైటింగ్ అంటాం థర్డ్ స్టేజ్లో ఎఫెక్టివ్ రైటింగ్ అంటే క్వశ్చన్ని వాళ్ళు అడిగిన డి డైరెక్టివ్ వర్డ్స్తో పాటుగా ఎగ్జాక్ట్గా వాళ్ళు ఇచ్చినటువంటి లిమిట్ లిమిట్లో రాస్తాం ఫస్ట్ ఏం చేస్తాం మనకు తెలిసింది రాస్తాం తర్వాత ఓకే క్వశ్చన్ డిమాండ్ తగ్గట్టు రాస్తాం కానీ ఓర్డ్ లిమిట్లో రాయం తర్వాత ఎఫెక్టివ్ రైటింగ్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మనం ఎగ్జాక్ట్గా వాళ్ళు అడిగిన వన్ ఫిఫ్టీ వర్డ్స్ ఆ టూ ఫిఫ్టీ వర్డ్స్ ఆ వర్డ్స్లో మనం క్వశ్చన్ని అడ్రస్ చేయగలుగుతాం ఇది ఎఫెక్టివ్ రైటింగ్ దాని తర్వాత స్టేజ్ వస్తుంది సో మనం సెలక్షన్ ప్రాసెస్లో రేస్లో ఉండాలంటే ఎఫెక్టివ్ రైటింగ్ స్టేజ్కి వస్తే చాలు బట్ మనం సెలక్షన్ ప్రాసెస్లో మనం మిగతా వాళ్ళందరికంటే ముందుండాలి ఇంకా అనుకున్నప్పుడు మనం దేర్ కమ్స్ ద ప్రెజెంట్ ద రోల్ ఆఫ్ ప్రజెంటేషన్ హ్యాండ్ రైటింగ్ని ఇంప్రూవ్ చేయటం డయాగ్రామ్స్ ఇంక్లూడ్ చేయటం డేటా డేటాని ఇంక్లూడ్ చేయటం అదేవిధంగా కొన్ని యూనిక్ పాయింట్స్ ఉంటాయి అవి ఎవరు రాయలేరు అనమాట సో వాటిని మనం ఎప్పుడూ అయితే స్టాండర్డ్ బుక్స్ని లేకపోతే కొన్ని రేరు రెఫరెన్స్ బుక్స్ని రిఫర్ చేస్తామో అప్పుడు మాత్రం మనం వాటిని రాయగలుగుతాం అనమాట సో పర్సే ఇప్పుడు ఆర్ట్ అండ్ లిటరేచర్ దాంట్లో అనుకోండి సో రొమిలా తాపర్ కామెంటరీస్ రాయచ్చు రొమిల్లా థాపర్ కామెంటరీస్ లేకపోతే ఆర్ట్ అండ్ లిటరేచర్కి సంబంధించి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి కామెంట్రీస్ రాయచ్చు లేకపోతే ఎకానమీ క్వశ్చన్స్ సంబంధించినటువంటి కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి క్యాపిటల్ ఇంటెన్సివ్ ఎకానమీ అండ్ లేబర్ ఇంటెన్సివ్ ఎకానమీ ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అని చెప్పేసి లేకపోతే ఎకానమిక్ సర్వే నుంచి కొటేషన్స్ లేకపోతే ఫేమస్ ఎకానమిస్ట్లు వాళ్ళు రాసినటువంటి బుక్స్లో నుంచి వాటిలో నుంచి వచ్చినటువంటి కామెంటరీస్ రిపోర్ట్స్ యొక్క డేటాని కౌట్ చేయడం సో ఇటువంటి కొన్ని యూనిక్ పాయింట్స్ ఉంటాయి అది మన మనకి మిగతా వాళ్ళకి ని తీసుకొస్తుంది సో మనం ఫస్ట్ ఈ యూనిక్ ని తీసుకొచ్చి డంప్ అంటే అట్లా చేయకూడదు సో మనం ఎప్పుడైతే ఈ ఎఫెక్టివ్ రైటింగ్ స్టేజ్ రీచ్ అవుతామో అప్పుడు మిగతా వాళ్ళని మనం అవుట్ నెంబర్ చేయాలన్నప్పుడు ఆ ని మనం తీసుకొచ్చి రాయాల్సి ఉంటుందన్నమాట సో ఈ విధంగా మనం ఫస్ట్ మనకి ఏం తెలుసు అది రాస్తాం తర్వాత క్వశ్చన్ ఏం అడిగితే అది రాస్తాం వితౌట్ కన్సిడరింగ్ అబౌట్ ఓర్డ్ లిమిట్ తర్వాత ఓర్డ్ లో రాస్తాం దాని తర్వాత ఇంకా ని డయాగ్రమ్స్ ని ఇంప్రూవ్ చేసి ఆన్సర్ ని ద పర్ఫెక్ట్ ఆన్సర్ ని రాయగలుగుతాం ఇట్ టేక్స్ సమ్ టైమ్ కొంతమందికి రెండు నెలల్లో రావచ్చు కొంతమంది మూడు నెలల్లో రావచ్చు కొంతమందికి ముప్పై రోజుల్లోనే ఇంప్రూవ్ అవచ్చు ద డిపెండింగ్ ఆన్ ఇండివిజువల్స్ కెపాసిటీ అనలిటికల్ స్కిల్ అండ్ ద స్పీడ్ ఆఫ్ రైటింగ్ అండ్ దేర్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అండ్ ఆల్ సో ఈ విధంగా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది వెళ్ళటం జరుగుతుంది సో దీంట్లో ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ తోటి అన్వయించి రాయడం అనేటువంటిది కూడా ఒకటి ఉంటుంది సో మనం చదివినటువంటి బేస్ నాలెడ్జ్ నుంచే క్వశ్చన్స్ ఎప్పుడు రావు కొన్ని కరెంట్ ని అన్వయించి రాయాల్సినటువంటి కూడా ఉంటాయి సో దాన్ని మనం గ్రాడ్యువల్గా నేర్చుకుంటాం ఎప్పుడైతే మన కాన్సెప్చువల్ క్లారిటీ అనేటువంటిది క్లియర్గా ఉంటుందో అప్పుడు మనం ఈ కరెంట్ అఫైర్స్ని అన్వయించి రాయగలుగుతాం అనమాట సో ఈ లో కూడా మనం అబ్జర్వేషన్ చేసుకుంటే మనకి లెర్నింగ్ చేసుకుంటే మన ఆన్సర్ రైటింగ్ అనేటువంటిది గ్రాడ్యువల్గా ఎవాల్వ్ అవుతుంది పర్ఫెక్ట్ స్టేజ్కి వెళ్తాం సో ఇది ఓవరాల్ ప్రాసెస్ సార్ ఫస్ట్ టైం మెయిన్స్ రాసేవాళ్ళు నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ టైం మెయిన్స్ రాసేటువంటి అభ్యర్థులకి నోట్స్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి నా ఛానల్లో కూడా నేను నోట్స్ ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి షేర్ చేస్తున్నాను సో దానికి ఎట్లా అంటే ఫస్ట్ మనం బేస్ బేస్ బుక్స్ లైక్ ఎన్సీఆర్టీస్ కావచ్చు స్టేట్ బుక్స్ కావచ్చు వాటి నుంచి మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాం అదేవిధంగా స్టాండర్డ్ బుక్స్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటాం ఈ రెండింటిని కలిపి టాపిక్ గా మనం ఒక షార్ట్ నోట్స్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది సో షార్ట్ నోట్స్ తయారు చేసుకుంటే ఈ ఎఫెక్టివ్ ప్రిపరేషన్ రివిజన్ అనేటువంటి జరుగుతుంది సో ఈ ఎఫెక్టివ్ రివిజన్ అనేటువంటిది స్టార్ట్ అవ్వాలంటే మనకు బేస్ నోట్స్ అనేటువంటి చేసుకోవాల్సి ఉంటుంది అయితే ఇప్పుడు రిజల్ట్స్ వెలుబడి ఇంకా ఎగ్జామ్స్ అనేటువంటి హండ్రెడ్ డేస్ సెవెంటీ డేస్ ఆ స్టేజ్లో నోట్స్ ప్రిపరేషన్ చేయటం అనేటువంటిది ఇస్ నాట్ అట్ ఆల్ అడ్వైజబుల్ థింగ్ అండి కానీ మీరు చదివేటువంటి స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆ నోట్స్లోనే ఒక సైడ్ ని జస్ట్ నోట్ డౌన్ చేయండి గా మళ్ళీ షార్ట్ నోట్స్ తయారు చేసిన అవసరం లేకుండా రిజ్యూన్ టైంలో ఆ పేజీలోనే ఒక వైపున సినాప్సిస్ ఈ పేజ్ ఈ ఇంపార్టెంట్ కి ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఇవి సో వాటిని అట్లా గా నోట్ డౌన్ చేసుకుంటే ఈ షార్ట్ స్పాన్ ఆఫ్ లో కూడా మనం షార్ట్ నోట్స్ నెక్కు దాన్ని ఉపయోగించుకోవచ్చు సినాప్సిస్ అని సో ఈ గా నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే నెక్స్ట్ ఇయర్ కి లేకపోతే ఇంకా టూ ఇయర్స్ తర్వాత అటెంప్ట్ ఇచ్చే వాళ్ళకి మాత్రం ఉదయ్ కృష్ణారెడ్డి అనేటువంటి నా ఛానల్ ఉంటుంది సో దాంట్లో నేను డీటెయిల్గా నోట్స్ మేకింగ్ స్టార్ట్ స్ట్రాటజీని షేర్ చేశాను సో దాంట్లో మీరు చూసి ఆ విధంగా నోట్స్ ప్రిపరేషన్ ప్రొసీడ్ అవ్వచ్చు తెలుగులో ఆన్సర్స్ రాసేవారికి మీరు ఇచ్చే సజెషన్స్ ఎస్ గుడ్ క్వశ్చన్ వంశీ యాక్చువల్గా తెలుగు మీడియంలో మెయిన్స్ రాయడం అనేటువంటిది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకంటే కూడా చాలా కష్టం సో కొంత అందరు అగ్రి చేయకపోయినా కానీ ఇట్ ఇస్ ఫ్యాక్ట్ ఎందుకనంటే ఇంగ్లీష్లో అనేటువంటిది ఫ్రీ ఫ్లో ఆఫ్ హ్యాండ్ రైటింగ్ అనేటువంటిది ఉంటుంది ప్లస్ అది స్ట్రోక్స్ అనేటువంటివి కర్సివ్ రైటింగ్ స్ట్రోక్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట సో ఆ హ్యాండ్ రైటింగ్ ప్యాటర్న్ వేరే ఉంటుంది సో ఇంగ్లీష్లో సో అందుకని చాలా ఫాస్ట్గా రాయగలుగుతాం కానీ మన తెలుగు లాంగ్వేజ్కి వచ్చినట్లయితే తెలుగు స్క్రిప్ట్ అనేటువంటిది ఒక లో ఉంటుంది అన్నమాట తెలుగు స్క్రిప్ట్ అనేటువంటి సో సర్కులర్ లో ఉంటుంది అందులోను ప్రతి వర్డ్ అంటే ప్రతి అక్షరానికి అక్షరానికి మనం పెన్నుని లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది సో అందులోను పేపర్కి పెన్ను ఉన్నటువంటి ఫ్రిక్షన్ వల్ల మనం ఆ సర్కులర్ ప్యాటర్న్లో హ్యాండ్ మూవ్ చేయటం అనేటువంటిది చేయాల్సి రావటం వల్ల ప్లస్ ఎక్కువ ప్రెజర్ ఉంటుంది సిచువేషన్స్ లో సో వీటన్నిటి కాంపౌండ్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే అన్ని వేరియబుల్స్ కలిసి తెలుగులో మనం కొద్దిగా స్లోగా రాయాల్సి రాయటం జరుగుతుంది కంపేర్ టు ఇంగ్లీష్ పీపుల్ ఇంగ్లీష్ మీడియం పీపుల్ సో ఈ తెలుగు మీడియం వల్ల ఈ ఈ పరిమితులు లిమిటేషన్స్ని ఓవర్కమ్ చేయడం ఎలా అని అన్న అడిగితే దెర్ ఈస్ నో అదర్ సొల్యూషన్ దెన్ ప్రాక్టీస్ యూ షుడ్ బీ ఇన్ ఎ పొజిషన్ టు డూ మోర్ అండ్ మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ ఎందుకంటే అల్టిమేట్లీ ఇట్ ఈస్ ఎ కాంపిటీషన్ ద కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సో మన అభ్యర్థుల్ని అండ్ మన ప్ర మీన్ తోటి ఫెలో కాంపిటేటివ్ యాస్పరెంట్స్ని మనం అవుట్ నెంబర్ చేయాలని అంటే ఖచ్చితంగా దానికి రికరస్ ప్రాక్టీస్ అనేటువంటిది చేయాల్సి ఉంటుంది సో దీనికి మించి ఇంకా ఎటువంటి ప్రత్యామ్నాయం లేదు సో యు షుడ్ బీ ప్రిపేర్డ్ యువర్ మెంటల్ అండ్ కాగ్నేటివ్ మైండ్ సెట్ లైక్ సో ఐ నీడ్ టు డూ లాట్ ఆఫ్ ప్రాక్టీస్ సో చాలా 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 ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి మైండ్ రిట్యూన్ చేసుకోవాలి హ్యాండ్ రైటింగ్ మీద ఏదైనా ప్రభావం ఉంటుందా యాక్చువల్గా అయితే హ్యాండ్ రైటింగ్ అనేటువంటిది ఇట్ గివ్స్ అన్ ఇంప్రెషన్ బట్ నాట్ మార్క్స్ ఓకే సో మార్క్స్ అయితే ఇవ్వదు సో నా హ్యాండ్ రైటింగ్ చాలా బేసిక్గా ఉంటుంది సో కొన్ని కొన్ని పదాలు అయితే కొన్ని కొన్ని పదాలు సరిగ్గా అర్థం కావు కూడా కొన్ని బట్ ఐ గాట్ వెరీ డీసెంట్ మార్క్స్ ఇన్ యూపీఎస్సి ఇన్ బోత్ మై మెయిన్స్ బట్ ఏంటంటే ద గుడ్ లుక్ ఈజ్ ఆల్వేస్ సైలెంట్ రికమెండేషన్ అన్నట్లు ఇట్ గివ్స్ అన్ ఇంప్రెషన్ సో బట్ మార్క్స్ అనేటువంటివి హ్యాండ్ రైటింగ్ వల్లే సోలోలీ ఇంపాక్ట్ అవుతాయి అనేటువంటిది ఉండదు ఇట్ ఈస్ బెటర్ టు హ్యావ్ ద గుడ్ హ్యాండ్ రైటింగ్ లాంగ్ అంటే నెక్స్ట్ ఇయర్ పై వచ్చి ఇయర్ ఉండి రాయాలనుకున్న వాళ్ళు హ్యాండ్ రైటింగ్ మంచిగా లేని వాళ్ళు లే ఫోకస్ అని మిగతా వాళ్ళు చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకుంటే హ్యాండ్ రైటింగ్లో ఒత్తులు పళ్ళులు నేను చాలా సార్లు నేను ఒత్తులు పల్లులు కూడా కొన్నిసార్లు ఎగరగొట్టేటువంటి ఆ ఫాస్ట్లో రాసేటువంటి యాప్లో బట్ ఫార్చునేట్లీ నాకు పీర్ గ్రూప్ రివ్యూ చేసి ఓకే నువ్వు యూఆర్ డూయింగ్ దిస్ మిస్టేక్ అన్నప్పుడు ఐ గాట్ నన్ను అటెన్ ఫోకస్ ఆన్ దోస్ ఆస్పెక్ట్స్ వాటి మీద ఫోకస్ చేసి ఆ ఒత్తులు పలులు కూడా పోకుండా నేను మెయిన్స్లో రాయటం జరిగింది సో అలా మీ గ్రూప్ గ్రూప్ని అడిగితే మీ హ్యాండ్ లో ఉన్నటువంటి ఫ్లాస్ ఏంటంటే అర్థం మీకు చెప్తారు లోపాలు సో ఆ లోపాలని మీరు చిన్న చిన్న ఎఫర్ట్స్ తోటి మీరు ఓవర్కమ్ చేయొచ్చు మెయిన్స్ లో డైలీ ప్లాన్ ఎలా చేసుకోవాలి మెయిన్స్ డైలీ ప్లాన్ అంటే ఇట్ ఈస్ వెరీ వాస్ట్ క్వశ్చన్ అడిగింది అంటే మీన్ సబ్జెక్ట్ క్వశ్చన్ అనమాట సో మెయిన్స్ థర్టీ డేస్ ఉన్నప్పుడు ఒక విధంగా ప్లాన్ చేస్తాం సెవెంటీ డేస్ ఉన్నప్పుడు ఒక విధంగా ప్లాన్ చేస్తాం హండ్రెడ్ డేస్ ఉన్నప్పుడు ఒక విధంగా ప్లాన్ చేస్తాం లేకపోతే నెక్స్ట్ ఇయర్ మెయిన్స్ రాయాలనుకున్నప్పుడు ఒక విధంగా ప్లాన్ చేస్తాం సో వాట్ సార్ట్ ఆఫ్ ప్లాన్ అంటే మీరు ఏ ప్లాన్ ఇప్పుడు మెయిన్స్ ఉంది కదా సెప్టెంబర్ లో సో ఆ మెయిన్స్ కి అట్లా ప్లాన్ యూపీఎస్ఈ మెయిన్స్ కానీ లేకపోతే విత్ ఇన్ షార్ట్ సెవెంటీ టు హండ్రెడ్ డేస్ స్పాన్ ఆఫ్ టైమ్ ఉన్నప్పుడు మాత్రం సో వీక్లీ ఒక టూ టెస్ట్లు రాయడానికి ని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది అదేవిధంగా సబ్జెక్ట్ రివిజన్ కి ప్లస్ మనం రాసిన టెస్ట్ టెస్ట్ మీద వచ్చిన మనకి వచ్చిన ఫీడ్బ్యాక్ కి దాని మీద వర్క్ చేయడానికి ప్రపోషన్ టైం ని అలొకేట్ చేసుకోవాల్సి ఉంటుంది అదేవిధంగా ఇంకా వాల్యూ ఆడిషన్స్ మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది సో మీరు అజ ప్రిజూమింగ్ దట్ మనం సిలబస్ అంతా కవర్ చేసాము ఇప్పుడు కవర్ చేస్తేనే ప్రిలిమ్స్ క్లియర్ అవుతుంది మళ్ళీ ఈ షార్ట్ స్పాన్ ఆఫ్ టైమ్ మనం పికప్ అవుతాం సో మనం సిలబస్ అంతా కవర్ చేసాం కాబట్టి వాల్యూ ఆడిషన్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది లైక్ ఎకనామిక్ సర్వే లేకపోతే మినిస్ట్రీస్ కొన్ని మినిస్ట్రీస్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు లేకపోతే కొన్ని స్టాండర్డ్ బుక్స్ని చదువు దాంట్లో చదివి కొన్ని కాన్సెప్చువల్ వర్డ్స్ని పిక్ చేసుకొని రాయడం కావచ్చు సో ఇటువంటి డేటాని ఇంక్లూడ్ చేయడం కావచ్చు లేకుంటే కొన్ని డయాగ్రామ్స్ని మనం టాపర్స్ కాపీ నుంచి తీసుకోవటం కావచ్చు సో ఇటువంటి ఆస్పెక్ట్స్ని మనం ఇప్పుడు వాల్యూ అడిషన్ చేయాల్సి ఉంటాం ఈ విధంగా టెస్ట్ దాని మీద రివ్యూ మీద వర్క్ చేయటం రివిజన్ వాల్యూ అడిషన్ ఈ అన్ని కాంపోనెంట్స్ని ఈ సెవెంటీ డేస్లో మీకున్నటువంటి మీరు ఎంత టైంని చదవగలుగుతారు ఎయిట్ అవర్సా టెన్ అవర్సా లేకపోతే ట్వెల్వ్ అవర్సా సో ఈ టైం ఫ్రేమ్లో మీరు ప్లాన్ చేసుకోవాల్సింది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ